హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please take a moment and do subscribe my channel. నిన్న మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారైతే వాలంటీర్ల ఉద్యోగాలను రెన్యువల్ చేస్తామని అయితే ప్రకటించారండి. 2023 ఆగస్టు వాలంటీర్ల ఉద్యోగాలను గత వైసీపీ ప్రభుత్వం ఎందుకు రెన్యువల్ చేయలేదని ఆయన ప్రశ్నించారు. వాలంటీర్లను తాము తొలగించలేదని, వైఎస్ జగన్ చేసిన పాపం వల్లే వారికి జీతాలు రావడం లేదని ఆయన అయితే పేర్కొన్నారు. ఆగస్ట్ 2023 నుంచి 24 వరకు ఇప్పటి వరకు వాలంటీర్లను రెన్యువల్ చేయలేదు. రెన్యువల్ లేకుండానే ఉద్యోగాలు చేస్తున్నారు. వాలంటీర్లకు విధులు మేమెప్పుడు తొలగించలేదు. జగన్మోహన్ రెడ్డి పాపపుణ్యమే వారి జీతాలు ఆగాయి, మేమిస్తాం, మేము వాలంటీర్లను రెటిఫికేషన్ చేయబోతున్నాం. ఈ విధంగా అయితే మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు అయితే ప్రకటించారు. అయితే గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపుపై సర్వత్రా అయితే సందిగ్ధత నెలకొంది. అయితే తమకు ఉద్యోగాలు ఉంటాయా ఉండవా అనే ఆందోళనలు అయితే వాలంటీర్లు ఉన్నారు. వ్యవస్థను రద్దు చేయమని స్వయంగా ఆ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ప్రకటన ఇచ్చిన వాలంటీర్లకైతే ఉద్యోగ భద్రత అనేది వెంటాడుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికైతే 3 నెలలు అయింది. 3 నెలల నుండి వాలంటీర్లకు జీతాలు ఇవ్వకుండా అసలు వారికి ఏ పని చెప్పకపోవడంతో వారికి అసలు ఉద్యోగాలు ఉంటాయా ఉండవా అనే సందిగ్ధత అయితే వారికి ఏర్పడింది. తాజాగా నిన్న వాలంటీర్ల వ్యవస్థ రెన్యువల్పై ఆయన స్పందించారు. వాలంటీర్లను 2023లో రెన్యువల్ చేయలేదని చెప్పేసి వారిని రెన్యువల్ చేసి 3 నెలల జీతం అందిస్తామని ఆయన అయితే అనౌన్స్ చేయడం జరిగింది. మరోపక్క వాలంటీర్ల గురించి అయితే మాజీ మంత్రి కాలువ శ్రీనివాసులు అయితే ప్రస్తావించారు. పేదరిక నిర్మూలన కార్యక్రమంలో వాలంటీర్ల సేవలను వినియోగించుకోవచ్చని మాజీ మంత్రి కాలువ శ్రీనివాసులు ప్రస్తావించారు. ప్రభుత్వం తరపున పేదలను ఉన్నత స్థానంలో వారిని గుర్తించి ఇద్దరిని అనుసంధానించేందుకు దోహదపడతారని చెప్పగా చంద్రబాబు సానుకూలంగా స్పందించారని ఆయన అయితే తెలియజేశారు. ఇంకా ప్రస్తుతానికైతే వాలంటీర్ల వ్యవస్థపై ఇప్పటికే అయితే ఎటువంటి స్పష్టత అయితే ఇంకా రాలేదు. వాలంటీర్లకు వేతనాలు అందకపోవడానికి ముఖ్య కారణం గత ప్రభుత్వమేనని మంత్రి అయితే మండిపడ్డారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటామని, వాలంటీర్లకు 10,000 చేసే ఆలోచన పరిశీలనలో ఉందని ఇప్పటికే మంత్రి అయితే తెలియజేసి ఉన్నారు. ప్రస్తుతమైతే సచివాలయాల ప్రక్షాళన అనేది జరుగుతుంది. సచివాలయాల ప్రక్షాళన అనంతరం వాలంటీర్ల వ్యవస్థపై ఒక నిర్ణయం తీసుకునే విధానం అయితే కనిపిస్తుందని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే జీతాలు వస్తాయా లేదా అని కొందరు వాలంటీర్లు అయితే ఆందోళన చెందుతున్నారు. పెండింగ్ బకాయిలు చెల్లిస్తామని మంత్రి స్పష్టం చేయడంతో కొంచెం లేట్ అయినా కూడా వాలంటీర్ల జీతాలు అయితే జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.